ఒక ఒక రెడ్డి బలుపు చూడు ఎట్లా ఉందో. వాడు బీసీనట వంద కార్లలో దింపి చంపుతాడట. ఈ బీసీలు ఆత్మగౌరవంతో బతుకుతున్నటువంటి బీసీలు ఎట్లా చంపుతావురా నా బీసీలను నీ ఇంటికి వస్తా అని చెప్పి పున్నా కైలాస్ నేత మొగోడా దమ్మున్నోడు తొడగొట్టి నీ ఇంటికి వస్తారా వెంకర్రెడ్డి అని చెప్పిండు. ఇక చూసుకో కోమటిరెడ్డి వెంకర్రెడ్డి, తిట్టొచ్చు అని చెప్తా ఉన్నారు నిన్ను. ఎస్ తిట్టొచ్చు, కరెక్ట్గా తిడతా ఉన్నారు నిన్ను అని చెప్తా ఉన్నాడు. పున్నా కైలాస్ నేతను నేతకు సమర్థిసి తిట్టడం కరెక్టే అని తిడతా ఉన్నారు. ఏందయ్యా ఇప్పుడు పిసిసి చీఫ్కు సీఎంకు లెటర్ రాసిన ఏమని ఈయన తీసా నిన్ను తిట్టిండనే. నిన్ను తిడితే Congress పార్టీకి ఏం సంబంధం రా నాయన? ఒక చెరుకు సుధాకర్ గౌడ బిడ్డ, గౌడ బిడ్డను కార్లలో తిరుగుతా ఉన్నాం సంపుతామని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే తొడగొట్టి నల్లగొండలో నిలబడి అరే వెంకటరెడ్డి నీ ఇంటికి వస్తా బిడ్డ తొక్కుతా నిన్నని చెప్పిన బిడ్డ కైలాస్ నేత. దమ్మున్నాడు కదరా భయ్, ఇంకా గంతకు మించిన అర్హత ఏముంటుందా డీసీసీకి?